ఇదిగోండి అక్క అన్నం. మామూలుగా నేనైతే ఈ తాత బొమ్మ ఉందే బకెట్ KFC, దానికి నేను బాను. ఎందుకంటే చెన్నైలో ఉన్నప్పుడు మేము నాకే ఒక సొంత రెస్టారెంట్ ఉండింది, ఆర్ఎఫ్సి అని, రూపీస్ ఫ్రైడ్ చికెన్ అని పల్లికరణైలో ఉండేదిలే అప్పట్లో. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మూసేసా. అవును కదమ్మా, అది మూసేసాను. అయితే ఏమైందంటే నిన్న కేఎఫ్సికి వెళ్ళాములే, అక్కడ ఈ బొమ్మ ఇచ్చారు కిండర్ మీల్లో, కిడ్స్ మీల్లో. అది ఇప్పుడు నా కూతురు అన్బాక్సింగ్ చేసేసి మీకు చూపించాలంటే అదే ఈ వీడియో. ఓపెన్ చేయి తల్లి, ఏముంది దాంట్లో?
నాకు నాకు వీటి నుంచి నాకు ఇది ఇది లేకపోతే ఇది కావాలి, కానీ మోస్ట్లీ ఇది కావాలి.
కానీ ఓపెన్ చేయి క్విక్. ఏంద్రా అట్ట పెట్టిచ్చారా? ఒడేమ్మ బుడవా. అబ్బా ఈ రైనోనిచ్చారు, దాని ముక్కు మూతి అబ్బో అద్భుతంగా ఉంది. మేము జూలో చూసాంలే దీన్ని. అమ్మో పేడేసినట్టు వేస్తుంది, పెద్ద పెద్ద పేడ ముద్దలు. KFC తింటే రైనోలు అయిపోతారేమో, దానికి ఈ బొమ్మ ఇచ్చినట్టున్నారు లావుగా. ఓపెన్ చేయి. ఏంది ఇది? అద్దాలా?
అవును,
టక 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 అంటే చింపితే అబ్బో రైనో అద్దాల్లాగా ఇచ్చేసారు. ఏందో ఇది మనకు అర్థం కావటంలే.
ఇది కళ్ళుకి.
అవి కళ్ళుకే ఓపెన్ చేయి. చిన్న మాస్కు, రైనో మాస్కు, కెండర్ మీల్కి ఇచ్చిన రైనో మాస్కు. పిల్లకాయల మీల్కి ఈ అట్టపెట్టి బొమ్మ ఇచ్చి రైనోల్ని చేస్తున్నారు. ఒరే KFC తింటే మీరు కూడా రైనోల్లాగా రుమ్మంట లావుగా అవుతారని అది కథ. KFC నాకేం పెద్ద ఇష్టం లే. అద్దాలు అద్దాలు ఇది
ఇంకా కూడా వస్తుంది, ఇది వస్తుంది,
ఇది వస్తుంది. ఇంకా ఇంకా గోడ వస్తుంది అంటే ఇది వస్తుంది. అదేందో ఎగరతా ఉంది చిన్న రైనో గాల్లో జుమ్మట KFC తినిన తర్వాత సంకనాకి హిప్పోపాటిమస్ లాగా లావుగా అయిపోతారు.
ఇది ఒక హిప్పో, ఇది ఒక హిప్పోపాటమస్.
అది రైనో కాదా?
హిప్పో.
మనం తప్పు చెప్పేసాం అబ్బా, హిప్పోపాటిమస్ని రైనో అనేసా. పాయింట్ కరెక్ట్ అది. ఇంక దాని చెట్లు గిట్లు రకరకాల తొక్కలు ఇచ్చారు. ఎప్పుడైనా కానీ KFC తింటే రైనోలు రైనోలు కాదు హిప్పోపాటిమస్ లాగా లావుగా అవుతారు. అది కథ. ఆగండి అక్కో అన్నో, చివరాఖరికి నన్ను కూడా హిప్పోపాటిమస్ మాస్క్లో చూసి లైక్, షేరు, కమెంటు, సబ్స్క్రైబు.